ఒక చిన్న HormonalImbalance ఒక అమ్మాయి జీవితం మొత్తం మార్చేసే సమస్యగా మారుతుందని మీకు తెలుసా? ఇప్పుడు 13 ఏళ్ల అమ్మాయి నుంచి 30 ఏళ్ల మహిళ వరకు చాలా మందిలో ఒక కామన్ ఆరోగ్య సమస్య PCOD లేదా PCOS. ఇవి పేర్లు వింటే చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ ఇదొక హార్మోనల్ టైం బాంబ్ లాంటిది. ఇది తగిన సమాచారం లేకపోతే ఒబెసిటీ, ఇన్ఫర్టిలిటీ, డయాబెటీస్, క్యాన్సర్ వరకు దారితీస్తుంది. ఇంతలా ప్రమాదకరమైన ఈ సమస్య ఎందుకు ఎక్కువ వస్తుంది? అసలు కారణం ఏంటి? ఈ వీడియోని మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. Welcome to our SRM Facts Friday health video. అసలు PCODకి PCOSకి డిఫరెన్స్ ఏంటి? PCOD polycystic ovarian disease. అండాశయంలో ఎక్కువగా అన్డెవలప్డ్ ఎగ్స్ ఉండడంతో చిన్న చిన్న సిస్ రూపంలో అవి నిలవవుతాయి. ఇది HormonalImbalance చేయగలదు, కానీ ప్రతి ఒక్కరిలో తీవ్రంగా ఉండకపోవచ్చు. PCOS polycystic ovary syndrome. ఇదొక సిండ్రోమ్, అంటే శరీరంలో హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల బాగా ప్రభావితమయ్యే పరిస్థితి. ఈ HormonalImbalance మూలంగా ఆండ్రోజన్ పురుష హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల పీరియడ్స్ టైంకి రాకపోవడం, ఫేషియల్ హెయిర్ పెరగడం, వెయిట్ గెయిన్, ఇన్ఫర్టిలిటీ లాంటి సమస్యలకి కారణమవుతుంది. PCOS అంటే ఆడవారి శరీరంలో male like hormone androgen levels అబ్నార్మల్గా పెరగడం. ఈ సమస్యలు రావడానికి కారణం ఏంటి? నెంబర్ 1, అనారోగ్యకరమైన ఆహారం. High carb, high sugar foods వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. ఇది PCOSకి దారితీస్తుంది. ఇంటి ఆహారం వదిలి జంక్ అండ్ ఫాస్ట్ ఫుడ్స్ మీద ఆధారపడడం ఒక పెద్ద కారణం. నెంబర్ 2, ఇన్యాక్టివిటీ. వ్యాయామం లేకపోవడం వల్ల ఫ్యాట్ బిల్డప్ అవుతుంది. ఓవర్ వెయిట్ అవడం అంటే PCOSకి దారిదీపం వేయడం లాంటిది. నెంబర్ 3, స్ట్రెస్. కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ పెరిగితే హార్మోన్ల సమతుల్యత తగ్గుతుంది. ఇది పీరియడ్స్ని ఇర్రెగ్యులర్ చేస్తుంది. నెంబర్ 4, జెనెటిక్ ప్రభావం. మీ ఫ్యామిలీలో ఎవరికైనా PCOD లేదా PCOS ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం 50% ఉంటుంది. Number 5, lifestyle. Late night sleeping, high screen time, no physical activity, poor gut health ఇవన్నీ కలిసి PCOSకి నెమ్మదిగా దారి చూపుతుంటాయి. అసలు PCOS లేదా PCOD లక్షణాలేంటి? పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం లేదా మిస్ అవ్వడం, ముఖం మీద పింపుల్స్, ఒంటిపై ఎక్కువగా ముడతలు, ఫేస్ are chest మీద అన్వాంటెడ్ హెయిర్, ఇన్ఫర్టిలిటీ సమస్యలు రావడం, అకస్మాత్తుగా బరువు పెరగడం, బాగా మానసిక ఒత్తిడి లేదా యాంగ్జైటీ, డిప్రెషన్ ఫీల్ అవ్వడం. మరి ఇది నివారించడం ఎలా? బ్యాలెన్స్డ్ డైట్, డైలీ ఎక్సర్సైజ్, నిద్రను మెరుగుపరచడం, స్ట్రెస్ మేనేజ్మెంట్ అండ్ రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉండడం. వీటి ద్వారా మీరు ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. ఒక అమ్మాయి ఆరోగ్యం అంటే ఒక వ్యక్తి ఆరోగ్యం కాదు, ఆమె కుటుంబం, భవిష్యత్తు, సమాజం ఆరోగ్యం కూడా. PCOS and PCOD లాంటి సమస్యల గురించి ముందే తెలుసుకోవడం, అవగాహన పెంచుకోవడమే దానికి మొదటి చికిత్స. మీ మదర్, సిస్టర్ are మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఈ సమస్యతో బాధపడకూడదు అనుకుంటే ఈ వీడియోని వెంటనే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్యకరమైన లేదా విజ్ఞానంతో కూడిన నిజాలు తెలుసుకోవాలనుకుంటే SRM Facts ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next Friday with another fact video that protects your future.